Jangareddigudem Chaitanya campus నందు సాయిదుర్గ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని మహిళల సౌకర్యార్థం మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరానికి భారీ స్థాయిలో స్పందన లభించింది. స్కూల్లో ఉండే విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు పలువురు వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకున్నారు. వివిధ విభాగాలకు చెందిన వైద్యులు వైద్య సేవలు అందజేశారు. పలువురికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సాయిదుర్గ multi speciality managing director, orthopaedic వైద్యులు అత్తిలి పోసేశ్వరరావు, ప్రసూతి స్త్రీ వైద్య నిపుణులు బండారు శ్రీలత, పీడియాట్రిక్ విభాగానికి చెందిన వైద్యులు K Neeraj, managing director A లక్ష్మీదుర్గలు వైద్య పరీక్షలు చేశారు. చైతన్య స్కూల్ ప్రిన్సిపల్ డి శ్రీనివాసరావు, ఏవో కె శ్రీనివాసులు సహకరించారు. ఈ ఏడాది సాయిదుర్గ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ఎన్టీఆర్ వైద్య సేవలు అందుబాటులోకి వచ్చినట్లు, వివిధ రుగ్మతలతో బాధపడేవారు తమ హాస్పిటల్ ద్వారా ఉచితంగా ఎన్టీఆర్ వైద్య సేవలు పొందవచ్చని తెలిపారు.
ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అండి, అంతర్జాతీయ మహిళల దినోత్సవం శుభాకాంక్షలు అండి. దీని సందర్భంగా ఏంటంటే స్త్రీలకి సంబంధించిన వాళ్ళకి వచ్చే ఇబ్బందులు అవి అని వాళ్ళకి కొంచెం అవగాహన ఇవ్వడం గురించి ఒక మెగా మెడికల్ క్యాంప్ అనేది శ్రీ చైతన్య టెక్నో స్కూల్ దగ్గర మనం క్యాంప్ పెట్టామండి. క్యాంప్ తదనంతరం ఏంటంటే వాళ్ళతో కొంచెం జస్ట్ ఇంటరాక్షన్ అయ్యి మా గైనకాలజిస్ట్ మేడం డాక్టర్ బండారి శ్రీలత గారు, సో వాళ్ళందరికీ ఏంటంటే ఈ కామన్గా స్త్రీలకు వచ్చే ఇబ్బందుల గురించి, సో వాళ్ళకి దాన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి, ఎప్పుడు హాస్పిటల్లో చూపించుకోవాలి, సో ఇంటికాడ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, సో వాళ్ళతో కొద్దిగా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి సో వాళ్ళ సమస్యలు కొద్దిగా చెప్పి వాళ్ళకి సొల్యూషన్స్ ఎట్లా మనం జాగ్రత్తలు తీసుకోవాలని సో అది కూడా ప్లాన్ చేశామండి. సో ఇంకొకటి ఏంటంటే సో హ్యాపీ టు అనౌన్స్ ఏంటంటే మాకు కూడా ఆరోగ్యశ్రీ మన ఎన్టీఆర్ ట్రస్ట్ ఆరోగ్యశ్రీ వచ్చేసిందండి. సో మనం అన్ని విభాగాల్లోని like general surgery, ortho, paediatric, gynaec, neurology అన్నిటిలోని మీరు అన్నీ మనం ఉపయోగించుకోవచ్చండి మన హాస్పిటల్కి వచ్చి. సో సాయి దుర్గా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వచ్చి మీ ఇబ్బందుల్ని ఆరోగ్యశ్రీలో ఉచితంగా చేయించుకోవాలని కోరుకుంటున్నాను.